ఏంటి, స్వామివారికి అభిషేకం చేసి తుడిచిన తర్వాత చెమటలు పడతాయా? గుడిలో ఉన్న ధ్వజస్తంభానికి పునాది లేదా? భారతదేశంలో ఎక్కడ జరగని విధంగా గర్భగుడిలో స్వామివారితో ఎవరు దర్శనమిస్తారు? Kadiri కి ఆ పేరు ఎలా వచ్చింది? లక్ష్మీ నరసింహస్వామికి భారతదేశంలో ఎన్నో దేవాలయాలు ఉన్నా కానీ Kadiri దేవాలయం ఎందుకంత ప్రత్యేకత? Hi friends, welcome back to my channel historical places. ఈరోజు మనం వచ్చి Kadiri లో వెలిసిన శ్రీమత్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి గురించి అయితే తెలుసుకుందాం. అసలు Kadiri కి లక్ష్మీ నరసింహస్వామికి ఏమిటి సంబంధం? సైన్స్కి కూడా చిక్కని అద్భుతాలు ఎన్నో ఈ దేవాలయంలో అయితే ఉన్నాయి. ఆ మొత్తం టాపిక్ అయితే ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఇంకా ఏమన్నా చిన్న చిన్న తప్పులు ఉంటే నాకు తెలిసిందైతే అప్లోడ్ అయితే చేస్తున్నాను. నాకు తెలియనివి ఏమన్నా మీకు తెలిసింటే కామెంట్లు అయితే చెప్పండి. ఇంకా నాతో పాటు తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. చిన్న చిన్న తప్పులు ఏమైనా ఉంటే పెద్ద మనసుతో క్షమించండి. ఈ లక్ష్మీ నరసింహస్వామి గుడి అనేది అనంతపురం జిల్లా Kadiri లో అయితే ఉంది. మనకి Kadiri వచ్చి మదనపల్లి నుంచి ఎనభై కిలోమీటర్లు, అనంతపురం నుంచి తొంభై మూడు కిలోమీటర్లు, బెంగళూరు నుంచి నూట అరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం ఈ Kadiri ని ముందు ఖాద్రి అని పిలుచుకునే వాళ్ళంట. ఖాద్రి అంటే సంస్కృతంలో ఖా అంటే విష్ణువు పాదం, ఆద్రి అంటే పర్వతం. విష్ణువు పాదం మోపిన పర్వతం అని ఖాద్రి అని పిలిచేవారు. అది రాను రాను ఇప్పుడు దాన్ని Kadiri గా మారింది. మహావిష్ణువు నరసింహస్వామి అవతారంలో హిరణ్యకశిపుణ్ణి చంపినప్పుడు ఆ అదే ఉగ్రరూపంతో అదే కోపంతో ఈ భూమి పైన సంచరిస్తాడు. ఆయన ఉగ్రరూపాన్ని చూసి అక్కడ ఉన్న ఋషులు, దేవతలు, మహర్షులు అందరూ భయపడతారు. కానీ ఒక ఆయన మాత్రమే తన ప్రేమతో భక్తితో పాటలు పాడుతూ ఆ ఉగ్రరూపాన్ని కూడా శాంతిగా చేస్తాడు. అది జరిగింది మన Kadiri లోనే. ఈ లక్ష్మీ నరసింహస్వామిని Kadiri నరసింహుడు, కాటమరాయుడు అని కూడా పూజిస్తారు. ఇక్కడికి భక్తులు పక్క రాష్ట్రాల నుంచి, కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా వేల మంది వేల సంఖ్యలో అయితే వస్తుంటారు. రథోత్సవం అయితే ఇక్కడ ప్రత్యేకత. ఆ రథం లాగేటప్పుడు Kadiri తేరు అంటారు కదా, దానికైతే లక్షల మంది అయితే వస్తుంటారు. అసలుకి ఇసుక వేస్తే పడని అంత జనం అయితే వస్తుంటారు.
ఒక హిందువులే కాదు, ముస్లిమ్స్ కూడా పెద్ద సంఖ్యలో స్వామివారిని అయితే దర్శించుకుంటారు. ఇంకోటి ప్రత్యేకత ఏమిటంటే ఈ గుడి ముందర ఉన్న ఈ ధ్వజస్తంభం, దీనికి పునాది లేదు. అంటే ఈ దీనికి కింద గునాది లాగా తొగి లోపలైతే పెట్టలేదు. ఇది ఒక రాయి మీద అలాగే నిలబెట్టేశారు. అది ఒక అద్భుతం. ఇప్పటికి కూడా సైన్స్ కూడా అర్థం కాలేదు అది ఎలా నిలబడింది, పడిపోకుండా ఎలా నిలబడింది అనేది కూడా ఎవరికి తెలియదు. ఇక్కడ ఉత్సవాలు జరిగేటప్పుడు ముస్లిమ్స్ కూడా చాలా మంది అయితే పూజిస్తారు. ఇలా పూజించడం ఈ ఆలయ ప్రత్యేకత. ఇక మామూలు సమయాల్లో కూడా అప్పుడప్పుడు ఈ ముస్లిమ్స్ అయితే వస్తుంటారు, పూజిస్తారు. ఇక్కడ ప్రతిరోజు అయితే గుడి ఓపెన్లోనే ఉంటుంది, మనం ఎప్పుడైనా దర్శించుకోవచ్చు. ఇంకోటి వచ్చి Kadiri దగ్గరలో తిమ్మమ్మ మర్రిమాను కూడా మంచి ఫేమస్. అది ఒక ఏడు ఎనిమిది ఎకరాల మర్రి చెట్టు. అక్కడ కూడా మనం ఇది చూసిన తర్వాత అక్కడ పోయి దర్శించుకోవచ్చు. ఇంకోటి యోగి వేమన సమాధి కూడా ఒక పన్నెండు కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. మీరు ఎప్పుడైనా వచ్చేటప్పుడు ఇవి దర్శించుకోండి. ప్రతి సంవత్సరం సంక్రాంతి సమయంలో ఇక్కడ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. పండుగ రోజు శ్రీదేవి భూదేవిలతో కలిసి వసంత వల్లభుడుగా లక్ష్మీనరసింహస్వామి గారు కదిరికొండకు పారువేటకు వస్తారని ఇక్కడ భక్తుల నమ్మకం. ఆ భక్తుల నమ్మకం దీన్నే రథోత్సవం అని అంటారు. ఇక్కడున్న రథం నూట ఇరవై టన్నుల బరువు ఉంటుంది, నలభై ఐదు అడుగుల ఎత్తు, అలాగే ఆరు చక్రాలు కలిగి ఉంటుంది. ఇక్కడ ఆ రథోత్సవం జరిగినప్పుడు భక్తులు ఆ రథం పైన దవనం అలాగే మిరియాలు జల్లుతారు. అవి కింద పడినప్పుడు ఆ మిరియాలు తీసుకొని తింటే ఏ కష్టమున్నా కూడా నెరవేరుతుందనేది ఇక్కడ భక్తుల నమ్మకం. ఈ ఆలయానికి నాలుగు వైపులా గోపురాలు ఉంటాయి. ప్రధాన ఆలయంలో గర్భగుడి, అంతరాలయం, ప్రదక్షిణ పథం, ముఖమంటపం, అర్ధమంటపం, రంగమంటపం ఇవి ఉంటాయి. రంగమంటపంలో నాలుగు స్తంభాల పైన ఉన్న శిల్పకళలు అద్భుతంగా ఉంటాయి. ఇంకా మనకి లక్ష్మీ నరసింహస్వామి గారు గర్భగుడిలో ఆయనతో పాటు భక్త ప్రహ్లాదుడు కూడా మనకి సమేతంగా దర్శనమిస్తాడు. భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఏ గుళ్ళో కూడా మనకి లక్ష్మీ నరసింహ టెంపుల్స్ ఉంటాయి కదా, ఏ గుళ్ళో కూడా భక్త ప్రహ్లాదుడు అనేది ఉండాడు. ఈ ఒక్క Kadiri దేవాలయంలో మాత్రమే ఇక్కడ ఉంటాడు. ఎందుకంటే ఇక్కడ స్వయంగా వెలిశాడు. అంటే మామూలుగా దేవాలయాలు ఉన్నాయి కదా, అంత ఫేమస్ ఎందుకు లేవంటే ఇక్కడ స్వయంగా దేవుడే వెలిచాడు, దేవుడు ఖచ్చితంగా ఉన్నాడనే ఈ భక్తుల నమ్మకం. అది ఎందుకున్నాడు, ఎందుకు నమ్మారంటే ఇక్కడ స్వాతి నక్షత్రం రోజున స్వామివారికి అభిషేకం చేస్తారు. అభిషేకం చేసిన తర్వాత బట్ట తీసుకొని మొత్తం తుడిచేస్తారు. తేమ ఏం లేకుండా తుడిచిన తర్వాత కూడా స్వామివారికి నాభి దగ్గర అంటే కడుపు దగ్గర చెమటలు పడతాయి. అది చాలా సంవత్సరాల నుండి జరుగుతుంది, ఇప్పుడు కూడా జరుగుతుంది. స్వాతి నక్షత్రం రోజు అభిషేకం చేసిన తర్వాత స్వామివారికి అయితే చెమటలు పడతాయంట నాభి దగ్గర. ఇది ఇక్కడ ఉన్న వారి నమ్మకం. అదే ఇప్పుడు కూడా దేవుడు ఇలా ఇక్కడ ఉన్నాడు, స్వయంభుగా ఉన్నాడు అనేది భక్తుల నమ్మకం. లక్ష్మీ నరసింహస్వామికి ఉగ్రరూపం, ఆ కోపం ఎక్కువ కాబట్టి చాలామంది ఇక్కడ గుడికి రావడానికి చాలామంది భయపడతారు. ఎందుకంటే ఎంత నిష్టగా రావాలంటే అంత నిష్టగా రావాలి. ఈ దేవాలయం పదమూడవ శతాబ్దంలో దశల వారీగా అభివృద్ధి అయితే చెందింది. అంటే ఒక్కొక్క దశాబ్దం ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా దీన్ని అయితే అభివృద్ధి చేశారు. ఇదంతా విజయనగర కాలంలోనే జరిగిందని ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే చెప్తుంటారు. ఇక్కడ నేను కూడా కొన్ని బుక్స్ చదివాను, కొన్ని నెట్లో అయితే చూశాను, దాని ప్రకారం అయితే చెప్తున్నాను. ఇక్కడ ఈ దేవాలయం ఒకటవ దశ పదమూడు వందల ఇరవై రెండవ సంవత్సరం నుంచి పదమూడు వందల యాభై మూడవ సంవత్సరం వరకు ఒక దశలో అభివృద్ధి చెందింది. ఇది ఆ రాజు అప్పుడు పుక్కరాయల్ అనే రాజుగారు అయితే దీన్ని అభివృద్ధి చేశారని చెప్తుంటారు. ఇక రెండవ దశ వచ్చి హరిహర రాయల్ కాలంలో పదమూడు వందల ఎనభై ఆరో సంవత్సరం నుంచి పద్నాలుగు వందల పద్దెనిమిదో సంవత్సరం వరకు రెండవ దశ అభివృద్ధి చెందింది. ఇక మూడవ దశ శ్రీకృష్ణ దేవరాయల కాలంలో పన్నెండు వందల తొమ్మిదవ సంవత్సరం నుంచి పన్నెండు వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరం వరకు మూడో దశ అయితే ఇక్కడ అభివృద్ధి చెందిందని ఇక్కడ వాళ్ళు అయితే చెప్తుంటారు. ఇక్కడ మనకి ఈ గర్భగుడి పక్కనే అమృతవల్లి ఆండాళ్ళమ్మ అమ్మవారు దర్శనమైతే ఇస్తారు. ఫస్ట్ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న తర్వాత ఈ రెండు దేవతల్ని మనం దర్శించుకోవాలి. మనకి తీర్థాలు ఉంటాయి కదా, అవి కూడా మనమైతే ఇంట్లోకి తెచ్చుకోవచ్చు. లోపల గుళ్ళోనే మనకైతే అమౌంట్ కొంచెం పే చేస్తే మనకి తీర్థం అయితే ఇస్తారు. కావాలనుకున్న వాళ్ళు తీసుకొని వచ్చి మన ఇంట్లో దేవుని గుళ్ళో అయితే పెట్టుకోవచ్చు. దేవుని రూమ్ ఉంటుంది కదా, అందులో అయితే మనం తీర్థం అయితే పెట్టుకోవచ్చు. ఖచ్చితంగా చూడవలసిన దేవాలయాల్లో ఈ శ్రీమద్ Kadiri లక్ష్మీనరసింహస్వామి దేవాలయం కూడా ఒకటి. ఎవరైనా ప్లాన్ చేసుకున్నప్పుడు ఒక టూ త్రీ డేస్ ప్లాన్ చేసుకోండి. ఇక Kadiri లో కూడా అందులో మనకి లాడ్జెస్ ఉంటాయి. Kadiri నుంచి మనకి ఎక్కువ దూరం కూడా లేదు, ఒక one kilometre one and half kilometre అయితే ఈ గుడి అయితే కొంచెం బయట ఉంటుంది. బయట అంటే కొంచెం లోపలికి వెళ్తే అక్కడ ఉంటుంది. ఈ దేవాలయంతో పాటు పక్కనే తిమ్మమ్మ మరిమాను, అలాగే వేమన సమాధి, ఇంకొకటి వచ్చి ఎర్రదొడ్డి గంగమ్మ. దగ్గర దగ్గరే ఒక ఐదు కిలోమీటర్లు అయితే ఎర్రదొడ్డి గంగమ్మ ఐదు ఆరు కిలోమీటర్లు ఉంటుంది. వేమన సమాధి వచ్చి ఒక పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది. అలాగే తిమ్మమ్మ మరిమాను నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దగ్గర ఉంటుంది. మొత్తం ఒక టూ త్రీ డేస్ మీరు చేసుకుంటే, ప్లాన్ చేసుకుంటే మొత్తం చూసుకొని రావచ్చు.
ఒకటి వచ్చి మహావిష్ణువు మోపిన పాదం కూడా ఈ దేవాలయం ఆ పక్క కొండపై పక్కనే ఉంటుంది. నేనైతే అక్కడికి వెళ్ళలేదు. తర్వాత ఇక్కడ కోనేరు కూడా ఉంది. కొంచెం బయటకు పోతే కోనేరు ఉంది. ఈ గుడి ముందే రథం కూడా మనకి కనిపిస్తుంది. మీకు ఈ రథం అంటే పెట్టి అక్కడ రేకులు అయితే వేసి ఉంటారు. ఈ రథోత్సవానికి వస్తే ఇక్కడ జనాలు అయితే చాలా మంది ఉంటారు, లక్షల్లో అయితే ఉంటారు. పెద్దవాళ్ళు చెప్తుంటారు, వెంకటరమణ స్వామికి తిరుమలలో ప్రతిరోజు సంవత్సరం పొడవునా భక్తులు లక్షల్లో కోట్లలో వస్తుంటారు. కానీ లక్ష్మీ నరసింహస్వామికి Kadiri తేరు రోజు ఒక్కరోజు వస్తూనే వెంకటరమణ స్వామి మిరియాలు పట్టు వేసుకొని పనుకొని ఉంటాడు అని అంటే అప్పుడు చెప్తుంటారు పెద్దవాళ్ళు అలా. అంటే ఆయన ఆ జనాల్ని చూసి వెంకటరమణ స్వామి కూడా ఏంది ఇంతమంది వచ్చేసారే అని అనుకుంటాడు. అప్పుడు ఆ మిరియాల పట్టుతో ఆ పట్టు వేసుకొని పండుకుంటాడని ఇక్కడ పెద్దవాళ్ళు అయితే చెప్తుంటారు. ఆ రథోత్సవం జరిగినప్పుడు కూడా తిరుమల అయితే ఓపెన్లో ఉండదు, గుడి గుడి అయితే కొద్దిసేపు మూసేస్తారని ఇక్కడ చెప్తుంటారు. Kadiri లో తేరు జరిగినప్పుడు తిరుమలలో గుడి అయితే కొంతసేపు మూసేస్తారన్నమాట. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేషన్స్ కానీ షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్గా ఉంటే నేను ఇంకా ఎన్నెన్నో దేవాలయాలు అయితే చూపిస్తాను, మొత్తం వివరిస్తాను. నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. ఏమైనా చిన్న చిన్న తప్పులుంటే క్షమించండి, నాకు తెలిసినది చెప్పాను. ఇంకా ఏమన్నా మీకు తెలిసినది ఏమైనా ఉంటే కామెంట్లు అయితే చెప్పండి, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద.